మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
అన్ని గ్రామాల్లో మూడు వేల రూపాయల పెన్షన్ పంచడం అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడే దెందేరులో దెందేరు సంతపాలెం దెందేరు కలిపి అక్కడ సచివాలయంలో ఎవరెవరికైతే ఇప్పుడు మూడు వేల రూపాయల పెన్షన్ అందుకుంటుందో అందరితో కూడా వెళ్ళి మాట్లాడాం. ప్రత్యేకంగా ఇప్పుడు ఎందుకు వచ్చి నేను ఈ ఒక్క మంత్ ప్రతిసారి ప్రతి ఏడాది మీకు పెన్షన్ వస్తుంది, ప్రతి నెల పెన్షన్ వస్తుంది ఒకటో తారీఖు. కానీ ఇప్పుడే ఎందుకు మేము వచ్చాము అంటే మీకు ఒక ప్రత్యేకంగా ఒక విషయం చెప్పడానికి వచ్చాము. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలోని కూడా మూడు వేల పెన్షన్ అనేది లేదు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మూడు వేల పెన్షన్ ఉంది కాబట్టి అది ప్రత్యేకంగా చెప్పడానికి వచ్చాము. మూడు వేల రూపాయల పెన్షనే కాదు, ఇంటికి ఒకటో తారీఖు పెన్షన్ తెచ్చి ఇచ్చే ప్రభుత్వం కూడా భారతదేశంలో ఇంకొకటి లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కూడా లోతుగా ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకుండా వేరే వాళ్ళు ఉండుంటే మీకు ఇంటికి పెన్షన్ వచ్చేదా?
రాడు.
ఇంటికి రాదు. మూడు వేల రూపాయలు వచ్చేదా? రాదు.
రావు.
చాలాసార్లు మనం ఈ రాష్ట్రంలో ఈరోజు గనిశెట్టిపాలెంలో పుట్టారు, అలా సంతపాలెం దెందేళ్ళు పుట్టారు. మనం.